అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగిందనమాట. ఈపీఎఫ్ఓ పైన శుభవార్త ఏంటనేది, నెలకి ఎన్ని రూపాయలు అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగులు పెన్షనర్లకు ఈపీఎఫ్ఓ శుభవార్త. ఇక నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు. ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులకు తమ బేసిక్ శాలరీ నుంచి ప్రతి నెల కొంత మొత్తం ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్కి జమ చేస్తారు. ఈ మొత్తంగా ఇరవై నాలుగు శాతం ఉంటే దీనిలో సగం అనగా పన్నెండు శాతాన్ని ఉద్యోగి వేతనం నుంచి కట్ చేస్తారు. మిగతా మొత్తాన్ని కంపెనీ భరిస్తుంది. కొన్ని ప్రైవేట్ కంపెనీలో ఈ మొత్తాన్ని ఉద్యోగి వేతనం నుంచి కట్ చేసి పీఎఫ్కు జమ చేస్తారు. యాజమాన్యం చెల్లించి పన్నెండు శాతంలో రెండు భాగాలు ఉంటాయి. అయితే దీనిలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎఫ్కు వెళ్తుంది. మిగతా మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఈపీఎఫ్ స్కీమ్కు జమ చేస్తారు. ఇది సదరు వ్యక్తి ఉద్యోగ విరమణ పొందలేక నెల నెల పెన్షన్ పొందడానికి ఈ మధ్యలో ఏమైనా అత్యవసర పరిస్థితి వస్తే వాడుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు పెన్షనర్లకు శుభార్త. ఇకపై కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇక పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అయితే కనీస పెన్షన్ను సంబంధించి రెండు వేల పద్నాలుగులో అప్పటికి కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో పరిధిలో పెన్షనర్లకు కనీస నెలవారికి వెయ్యి రూపాయలకు నిర్ణయించింది. అయితే ఈ మొత్తాన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేయడం జరిగిందనమాట. అయితే ఈ త్వరలో ఈ కార్యరూపం దాల్చే అవకాశం ఉన్నట్టు అంటున్నారు. అందుకు కారణం కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచాలంటూ పెన్షనర్ల బాడీ ఈపీఎఫ్ నలభై తొంభై ఐదు జాతీయ ఉద్యమ కమిటీ నేడు ధర్నాలకు పిలుపునిచ్చిందనమాట. అయితే కనీస పెన్షన్ పెంపుపై ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయాలని నిర్ణయించడం జరిగిందనమాట. ఇక మనకు ఈపీఎఫ్ఓపై నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నట్టు రావడం జరిగిందనమాట. ఇది అదిరిపోయే శుభార్త అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.